Hi, good night. Welcome to my channel. Welcome to my new video. This is February 2025. నేను Manne Balakrishna. My channel is Seconmotivate. Subscribe. ఈరోజు టాపిక్, విజయం కోసం మనసు ఏం చేసినది? ఆత్మస్థైర్యంతో, పట్టుదలతో పనిచేసి తన లక్ష్యాన్ని సాధించింది. ప్లానింగ్తో పనిచేసి మంచి ఫలితాలు సాధించింది లేదా తగిన ప్రణాళికతో ముందుకెళ్ళింది. సమయలోపం లేకుండా పనిచేసింది లేదా పని కోసం సరైన సమయ నిర్వహణ చేసింది. శ్రమలోపం లేకుండా పనిచేసి గొప్ప ఫలితాలు సాధించింది. విజయాన్ని సాధించడానికి సరైన వ్యూహాలను రూపొందించుకుంది. విజయం కోసం సన్నద్ధమైనది. ఎంత కష్టమైనా పడేందుకు సిద్ధమైనది. లక్ష్య సాధనా మార్గాన్ని దృఢంగా నిర్ణయించుకుంది. ముందుకు సాగింది. లక్ష్యాన్ని చేరుకోవడానికి కఠిన ప్రయత్నాలను చేసింది. సమస్యలు ఎదురైనప్పటికీ బలహీనపడలేదు. కృషిలో నమ్మకాన్ని పెంచుకొని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగింది. స్థిరంగా లక్ష్యాలను గమనించుకొని ఎలాంటి అడ్డంకులను లేకుండా విజయం సాధించింది. సాధ్యమైన, అర్థవంతమైన లక్ష్యాలను నిర్ణయించుకొని నిరంతరం వాటి కోసం పనిచేసింది. సమయాన్ని సక్రమంగా నిర్వహించుకొని పనులను సమయానికి పూర్తి చేసుకుంది. లక్ష్యాన్ని సాధించడానికి దృఢ సంకల్పాన్ని చెప్పుకుంది. ఉన్న సమస్యలను అర్థం చేసుకొని వాటి పరిష్కారం కోసం ప్రయత్నించింది. కొత్తగా నేర్చుకోవాలనుకుని కొత్త విషయాలు, కొత్త పరిజ్ఞానం పొందింది. కొత్త పద్ధతులు, మార్గాలు లేదా సాధనలను కనుగొని వాటిని ఉపయోగించుకుంది. మార్గదర్శకత్వాన్ని పొందింది. స్ఫూర్తిని కలిగి ఉంది. స్వీయ విశ్వాసాన్ని కలిగి ఉండడం వలన అన్ని రకాల సవాళ్లను ఎదుర్కొంది. తన శక్తితో అన్ని రకాల అడ్డంకులను అధిగమించింది. శ్రద్ధతో తన పనిని పూర్తి చేసింది. తనపై ఉన్న నమ్మకాన్ని పెంచుకొని అన్ని రకాల సవాళ్లను జయించింది. విజయం కోసం రిస్క్ తీసుకుంది. మంచి సంబంధాలను కలిగి ఉండడం వల్ల ఉత్తమమైన మరియు సానుకూల సంబంధాలను ఏర్పరచుకుంది. వివేకం, సున్నితత్వం లేదా జ్ఞానం ద్వారా నిర్ణయాలను తీసుకుంది. ప్రతి అనుభవాన్ని ఒక పాఠంగా గ్రహించుకొని దానిని ఉపయోగించుకుంది.
తన కృషి ఫలితంగా వచ్చిన విజయాన్ని గమనించుకుంది. తన భవిష్యత్తు కోసం ఆశయాలను లేదా ఆశలను స్పష్టంగా నిర్మించుకుంది. నిర్దిష్టంగా లక్ష్యాన్ని నిర్ణయించుకొని దానికోసం ప్రయత్నించింది. దృఢమైన ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంది. నేను చేయగలను అనే భావాన్ని నాటుకుని ముందుకు సాగింది. లక్ష్య సాధన కోసం సరైన ప్రణాళికలు రూపొందించుకుంది. పనులన్నింటినీ విశ్లేషించి ఏ పనిని చేయాలనే దానిని ప్రణాళిక రూపొందించుకొని ముందుకు సాగింది. పనులన్నింటినీ ఏ సమయంలో, ఏ క్రమంలో చేయాలనే దానిని అంచనా వేసుకొని సమయపాలనతో ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఎదురయ్యే అడ్డంకులు, సవాళ్ళు లేదా సమస్యలను ముందుకు ఊహించి వాటిని ఎదుర్కొంది. తనలోని నిరాశ, నిస్పృహలను అధిగమించి ధైర్యంగా ముందుకు సాగింది. ఎటువంటి పరిస్థితులలోనైనా కుంగిపోకుండా తన లక్ష్యాన్ని సాధించింది. లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదలతో ముందుకు సాగింది. ఎల్లప్పుడూ ఎలాంటి ఆటంకాలు, కష్టాలు వచ్చినా లక్ష్య సాధన కోసం ముందుకు సాగింది. ఎటువంటి పరిస్థితులలోనైనా మంచి దిశలో ఆలోచిస్తూ ముందుకు సాగింది. కష్టపడి పనిచేసి విజయాన్ని సాధించింది. నమ్మకంతో లక్ష్యాన్ని సాధించడానికి కష్టపడి పనిచేసింది. లక్ష్యాన్ని తప్పకుండా సాధిస్తానని అనుకుంటూ ఆ దిశగా కృషి చేసింది. కష్టాలన్నింటినీ ఎదుర్కోవడానికి శక్తితో, ధైర్యంతో మరియు సంకల్పంతో కఠిన పరిస్థితులను దృఢంగా నిలబడింది. అన్ని రకాల పరిస్థితులలోనూ తనపై నమ్మకం, ధైర్యం మరియు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగింది. ఎన్ని కష్టాలు పడి పట్టుదలతో కృషి చేసి మంచి ఫలితాలను సాధించింది. తన స్వంత ఆలోచనలు, భావాలు, పద్ధతులు లేదా చర్యలను సానుకూలంగా, లోతుగా పరిశీలించి మంచి మార్పు తెచ్చుకుంది. తన తప్పులను అంగీకరించి వాటి ద్వారా నేర్చుకొని సరిచేసుకోవడానికి కృషి చేసింది. గత విజయాలను పరిశీలించుకొని, ఆలోచించి వాటి ఫలితాలను అర్థం చేసుకొని మరిన్ని విజయాలను సాధించింది. గత అనుభవాలను, తప్పులను లేదా విజయాలను గుర్తించి వాటి నుండి గుణపాఠాలను నేర్చుకొని తన భవిష్యత్ నిర్ణయాలను తీసుకుంది. క్రమశిక్షణతో ప్రతి పనిని సమయానికి పూర్తి చేసింది. లక్ష్యాన్ని సాధించడానికి కావలసిన విధానాన్ని, ప్రణాళికను పాటించింది. లక్ష్యాన్ని చేరుకోవడానికి దారితీసే పనితీరును సరిచేసుకుంది.
తన లక్ష్యాన్ని సాధించడంలో ఎదురైన అన్ని కష్టాలను ఎదుర్కొని కష్టపడి పనిచేసింది. తన లక్ష్యాన్ని సాధించడంలో అంకిత భావనతో, అంటే పట్టుదల, నిస్వార్థం మరియు విశ్వాసంతో ముందుకు సాగింది. ధైర్యంతో స్వాతంత్రంగా ఉండడానికి అవసరమైన అన్ని అడ్డంకులను జయించింది. తన వైఫల్యాలను పాఠాలుగా తీసుకొని మరిన్ని విజయాలను సాధించింది. లక్ష్యాన్ని సాధించడానికి నిరంతరం కృషి చేసింది. తనపై నమ్మకంతో, ధైర్యంగా మరియు ఆత్మవిశ్వాసంతో పనిచేసింది. తన ఆశయాన్ని ఇతరులందరికీ అర్థమయ్యేలా స్పష్టంగా వివరించింది. తనని నిర్దిష్ట మరియు స్పష్టమైన లక్ష్యాన్ని, దానికి సంబంధించిన మార్గాలు మరియు ప్రణాళికలను స్పష్టంగా వివరించింది. తనపై పూర్తి నమ్మకంతో మరియు ధైర్యంతో, దృఢమైన ఆత్మవిశ్వాసంతో ప్రస్తుత కష్టాలను జయించింది. ఏదైనా కార్యాచరణ ప్రణాళిక లేదా పద్ధతిని స్పష్టంగా, వివరణాత్మకంగా వివరిస్తూ ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఏదైనా అవరోధాలను వివరిస్తూ వాటిని ఎలా అధిగమించింది చెప్పింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఎదురైన సవాళ్లను అధిగమించడానికి పోరాటం చేసింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఎదురైన కష్టాలను జయించింది. ఏదైనా కష్టమైన పరిస్థితులలో ఎదురైన నిరాశ, అంగీకారాలు లేదా మనస్సులో దుఃఖాన్ని ఎదుర్కొంది. తన లక్ష్యాన్ని సాధించడానికి ఎంతో కష్టపడి, పట్టుదలగా, నిస్సందేహంగా ప్రయత్నించిన ఆ పట్టుదల ద్వారా ముందుకు సాగింది. సానుకూల ఆలోచనలతో తన పరిస్థితిని మార్చుకున్నది. పట్టుదల, ధైర్యం మరియు స్థిరత్వంతో ప్రతి సమస్యను ఎదుర్కొంది. తనపై నమ్మకం, ధైర్యంతో మరియు ఆత్మవిశ్వాసంతో ఎదురైన సమస్యలను పరిష్కరించింది. తన సొంత ఆలోచనలు, అభిప్రాయాలు, తప్పులు మరియు విజయాలను పరిశీలించి వాటిని గమనించడం, ఆలోచించడం ద్వారా భవిష్యత్ మార్గాన్ని తీర్చుకుంటున్నది. తన గత విజయాలను, వాటి ద్వారా పొందిన పాఠాలను, సాధించిన ఫలితాలతో అభివృద్ధి చెందింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో క్రమశిక్షణ, పట్టుదలతో ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో జరిగిన తప్పుల నుండి పాఠాలు నేర్చుకుంటూ ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో తీవ్రంగా శ్రమిస్తూ ఒత్తిడులు లేదా అవరోధాలను ఎదుర్కొంటూ ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో అంకితభావంతో ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో వైఫల్యాల నుండి పాఠాలు నేర్చుకుంటూ శక్తివంతంగా ముందుకు సాగింది.
లక్ష్యాన్ని సాధించే క్రమంలో సరైన ప్రణాళికలతో ముందుకు సాగింది. లక్ష్యాలను సాధించే క్రమంలో కష్టపడుతూ, శ్రమిస్తూ, సరికొత్త మార్గాలను అనుసరిస్తూ ముందుకు సాగింది. లక్ష్య సాధన క్రమంలో లక్ష్య సాధన మార్గంలో ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో పట్టుదల, ధైర్యం మరియు సమయం, లక్ష్యాన్ని చేరుకునే దారిలో అడ్డంకులు లేకుండా నిరంతరం ఇచ్చే కృషితో, ప్రేరణతో ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో సమయాన్ని ప్రణాళికతో నిర్వహించుకుంటూ ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో సవాళ్లను ఎదుర్కొంటూ అనిశ్చితి ఉన్న పరిస్థితుల్లో కూడా ముందుకు సాగింది. లక్ష్యం కోసం ఆశయాలను నిర్మించుకొని ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో స్పష్టమైన లక్ష్యంతో ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో తనపై గట్టిగా నమ్మకాన్ని, ధైర్యాన్ని మరియు విశ్వాసాన్ని పెంచుకొని ముందుకు సాగింది. లక్ష్యాన్ని సాధించే అంటే ముందు సూచనలు, విధానాలు లేదా ప్రణాళికలను అంచనా వేసుకుంది. పనులను ఎప్పుడు ప్రారంభించాలి, ఎప్పుడు పూర్తి చేయాలి అనే దానికి అంచనా వేసుకొని ముందుకు సాగింది. ఎదురవబోయే అవరోధాలను అంచనా వేసుకుంటూ ముందుకు సాగింది. ఎదురవబోయే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనేలా తయారై ముందుకు సాగింది. నిరాశలను జయించేలా తయారై ముందుకు సాగింది. లక్ష్య సాధన క్రమంలో ఎటువంటి పరిస్థితులలోనైనా కుంగిపోకుండా ముందుకు సాగింది. సబ్స్క్రైబ్.